శేఖరు, లేట్ అయ్యావు.
నమస్కారం. మేము 2017లో దాచుకున్న అమౌంట్ మొన్న ఈ మధ్యన 2024లోని క్లెయిమ్ అయిందని మాకు ఏ ఇన్ఫర్మేషను, ఏ మెసేజ్లు కానీ రాలేదు. మా ఏజెంట్ త్రూ మాకు తెలియడం అది జరిగింది. ఆ వెంటనే ఇవి గవర్నమెంట్ డబ్బులు కనుక మీ అమౌంట్ మీకు పోవమ్మా, మీకు నెల రోజుల్లో వస్తాయని హామీ ఇచ్చారు. ఆ ప్రకారంగానే మాతోటి కంప్లైంట్ రాయించుకున్నారు. మా పుస్తకాలు కూడా వాళ్ళు తీసుకున్నారు. మీ నమ్మకం మీదే మా డబ్బులు మాకు వస్తాయని నమ్మకం మీద మా పుస్తకాలు ఇచ్చి క్లెయిమ్ పెట్టుకున్నాం. మధ్యలో ఒకసారి సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేస్తే 2 మంత్స్ పడుతుంది మేడం అని అంటున్నారు. మా పిల్లలు పెళ్ళిళ్ళ కోసమని ఎవరిని నమ్మి మేము ఈ గవర్నమెంట్ ఆఫీసెస్ నమ్ముకోవాలి, పోస్ట్ ఆఫీస్ని? కనుక మాకు ఎలాగైనా న్యాయం చేయమని కోరుకుంటున్నాం అందరికీ.
సార్, ఇది పోస్ట్ ఆఫీసులో మేము 2017లో మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం సార్. అది మాకు 10 ఇయర్స్ తర్వాత డబ్బులు ఇస్తామని పాలసీ మీద మేము దాచుకునే డబ్బులు 2025 నాటికి వచ్చినప్పటికీ అది 2006లో అది డబ్బులు అవడానికి ఉంది. ఈలోన స్కామ్ జరిగిందని చెప్పేసి ఎవరో డబ్బులు దోచుకున్నారు పోస్ట్ ఆఫీస్లో అని చెప్పి తెలిసింది. మేము పోస్ట్ ఆఫీస్కి వచ్చినప్పటికీ మా డబ్బులన్నీ, మీ డబ్బులు లేవు, మీ డబ్బులు డ్రా చేసేసారు, మా వాళ్ళే, మేము న్యాయం చేస్తామని చెప్పి ఇవాళకి 2 నెలలు అవుతుంది, న్యాయం చేయలేదు సార్. ఈ పోస్ట్ ఆఫీసులో బ్యాంకులో దాచుకుంటే ఏ బ్యాంక్ బోర్డు తిరిగేసేస్తున్నారన్న తెలియదు. ఏ చిట్ ఫండ్లో పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశపడి పెట్టినా అలాగే పోతున్నాయి. అలాగని ఒకే ఒక నమ్మకమైనటువంటి పోస్ట్ ఆఫీస్లో దాచుకునే డబ్బులు కూడా ఈవేళ కనిపించట్లేదు అంటున్నారు. అసలు ఎవరు ఎలాగ పోయాయని కూడా సమాధానం చెప్పట్లేదు. మీ డబ్బులు మీకు ఇచ్చే బాధ్యత మాది అంటారు. ఎవరు బాధ్యత మాది అంటున్నారు కానీ ఎలాగ ఇస్తారో చెప్పట్లేదు. మేము ఎప్పుడు ఇస్తారో కూడా సరైన టైం చెప్పలేకపోతున్నారు సార్. సిబిఐ వాళ్ళకి ఈ కేసు అప్పచెప్పామని చెప్పారు. ఎవరెవరు డబ్బులు డ్రా చేసుకున్నారో, ఆ డబ్బులు దోచుకున్నారో వాళ్ళకి అరెస్ట్ చేశామని చెప్తున్నారు. ఎవరికి అరెస్ట్ చేశారనే విషయం కూడా చెప్పరు. సిబిఐ వాళ్ళు మా 33 మంది, 5 మంది, 38 మంది దగ్గర పోయే డబ్బులు అని చెప్పి పోస్ట్ ఆఫీస్లో చెప్తున్నారు. వీళ్ళకి కూడా నోటీసులు ఇచ్చి సిబిఐ వాళ్ళు వైజాగ్ రమ్మంటున్నారు మాకు. అసలు మేము బాధితులమా లేదంటే ముద్దాయిలమా మాకే అర్థం అవ్వట్లేదు. ఈవేళకి కనీసం ఒక 10 సార్లు పోస్ట్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నాలు చేసాం. అయినా కూడా సమాధానం చెప్పట్లేదు సార్. పోస్ట్ ఆఫీస్లో ఎటువంటి సమాధానం లేదు. ఆ ఫోన్లోనే ఎస్పీ గారు మాట్లాడతారు. 1 మంత్లో క్లియర్ చేస్తాను, 2 మంత్స్లో క్లియర్ చేసేస్తాను, 2 వీక్స్లో క్లియర్ చేస్తాం అని చెప్తున్నారు తప్ప పలానా టైంకి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయనే విషయం చెప్పట్లేదు. వాళ్ళు ఎటువంటి నమ్మకం కూడా మాకు లేదు సార్. ఎందుకంటే వాళ్ళ భరోసా మాకు ఇవ్వట్లేదు, అలాంటి క్లియర్గా మాతో మాట్లాడట్లేదు. అంతకు మించి అడుగుతుంటే మరి నేను కూడా చేయవలసిన వర్క్ మేము చేస్తున్నాను కదా అంటున్నారు తప్ప మీ డబ్బులు ఈ టైంకి వస్తాయి, పలానా టైంకి వస్తాయని చెప్పట్లేదు. అది కూడా ఇంట్రెస్ట్లతో ఇస్తారా, లేదు మా డబ్బులు మాకు ఇస్తారా? 10 సంవత్సరాలు అయింది సార్ దాచుకున్న డబ్బులు. ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తారా, లేదు ఇంట్రెస్ట్తో ఇస్తారా అనేది విషయం కూడా చెప్పట్లేదు.
ఎంత ఇంట్రెస్ట్?
మీది క్లెయిమ్ చేశామని చెప్పారు.
ఎంత ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పండి.
సుమారు వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం 2,87,00,000 అంటారు. కాదు సార్, చాలా డబ్బులు ఇక్కడ స్కామ్ అయింది, కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ అయింది సార్. దొంగ బుక్లు ఇస్తున్నారు, పాస్బుక్లు దొంగ పాస్బుక్లు ఇస్తున్నారు. ఎంప్లాయీసే సంతకాలు పెట్టి దానిలో అకౌంట్ నెంబర్ కరెక్ట్ కాదంటున్నారు. దొంగ బుక్కులతో 2017 నుంచి 2025 వరకు వాళ్ళు ఇచ్చే దొంగ బుక్లు ఇవ్వాలి వాళ్ళకి తెలియదట సార్. వాళ్ళు ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ పోస్ట్ ఆఫీసులోన
ఆడిటింగ్ అవుతుంటుంది.
అడ్డింగ్ అవుతుంటుంది, అయినా కూడా వాళ్ళకి తెలియదట.
జరగాలి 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 జరగాలి. Post office, post office, post office, post office, post office. జరగాలి జరగాలి.